మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనలో ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కావాలి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్ని విషయాలలోనూ విజయాన్ని సాధించవచ్చు. అందుకే చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఆమెకు ఇష్టమైన వస్తువులు పూజలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం లేని వారు చాలా తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో లేదంటే జ్యేష్ఠాదేవి తప్పకుండా ఉంటుంది. దాంతో మీకు ఏ పని చేసినా కలిసిరాదు. అన్నింటా అపజయమే ఎదురవుతుంది. ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉంటారు. మనశ్శాంతి కోల్పోతారు. మిమ్మల్ని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని విధాలుగా జ్యేష్ఠాదేవి ప్రయత్నిస్తుంది. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నవారు ఏమాత్రం ఖర్చు లేని ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ దారిద్ర్యం మొత్తం తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈ రోజు మనం కూడా తెలుసుకుందాం. దేవతా వృక్షాలలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టును సంస్కృతంలో అశ్వత్థం అని కూడా అంటారు. రావి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. ఈ చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. దేవదానవ యుద్ధంలో ఒకానొక సందర్భంలో దేవతలు ఓడిపోయారు. ఆ సమయంలో విష్ణువు రావి చెట్టుగా మారతారని పురాణాలు చెప్తున్నాయి. ఆయన ఆ చెట్టు రూపం దాల్చినందుకు ఆ చెట్టుకు చాలా పవిత్రత వచ్చిందని చెప్తున్నారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ రావి చెట్టు ఆకులతో లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక మంచి తిథి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజగదిని, ఇంటిని శుభ్రం చేయాలి. ముందుగా పూజగదిలో దీపం వెలిగించి మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి 16 రావి ఆకులను తీసుకుని వచ్చి నీళ్లతో శుభ్రంగా కడగాలి. ఒక గిన్నెలో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, కొన్ని చుక్కల రోజ్ వాటర్ వేసి దానితో ఆ 16 రావి ఆకుల మీద మీ కుడి చేతి ఉంగరం వేలుతో శ్రీం అని రాయాలి. 16 ఆకుల మీద రాయటం పూర్తయ్యాక వాటిని ఒకే డైరెక్షన్లో పెట్టాలి. ఆకుల కొనల భాగం లక్ష్మీదేవి వైపున ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ అష్టోత్తరం లేదా లక్ష్మీ సహస్రనామం చదువుతూ కుంకుమతో అమ్మవారికి మరియు 16 రావి ఆకులకు అర్చన చేయాలి. ఆ తరువాత ఓం శ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. నైవేద్యంగా పరమాన్నం సమర్పించాలి. అలాగే అమ్మవారికి గులాబీ పువ్వులు మరియు తామర పువ్వులను సమర్పించాలి. ఇలా చేయటం వలన మీరు అన్ని రకాలుగా మంచి స్థానంలో ఉంటారు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షంతో మీకు ఉన్న సమస్యలన్నీ తొలగి అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.